9th class in ZPH school, Peddabodugalam, Nakkapalli mandal, Anakapalli district. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఇంధన సంరక్షణలో పిల్లల పాత్ర. ప్రతి మనిషికి అవసరాలకు అనుగుణంగా భూమి అన్ని సమకూరుస్తుంది. కానీ వాటిని అత్యాశకు కాకుండా అవసరం మేరకు ఉపయోగించుకోవాలి. బొగ్గు, నూనె, సహజ వాయువు వంటివి అత్యధికంగా వాడే ఇంధన వనరులు. శక్తిని పొదుపు చేస్తే డబ్బును పొదుపు చేసినట్లే. మనం ఇళ్లలో వాడే గ్యాస్ సిలిండర్ ఒక నెలపాటు వాడుకోగలిగితే లేదా కరెంటు బిల్లు తక్కువగా వస్తే మనం ఎంత డబ్బును ఆదా చేస్తున్నామో అందరూ ఆలోచించాలి. అలాగే వంట చెరుకును సమర్థవంతంగా వాడుకోగలిగితే ఇంధన అవసరం తగ్గుతుంది, వాటి కోసం పడే కష్టం తగ్గుతుంది. అలాగే ఇళ్లలో, కార్యాలయాల్లో, ఇతర ప్రదేశాల్లో మనం వాడే విద్యుత్తులో ఒక యూనిట్ శక్తిని ఆదా చేయగలిగితే 2 యూనిట్ల శక్తిని ఉత్పత్తి చేసినట్లే. శక్తిని రేపటి అవసరాలకై కాపాడుకోవటం మన బాధ్యత. ఈ భూమి, నీరు, గాలి ఇవన్నీ మన తల్లిదండ్రులు మనకి ఇచ్చిన కానుకలు కావు, మన పిల్లల నుంచి మనకు అందిన రుణం మాత్రమేనని ఒక భారతీయ సామెతను ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇంధన వనరులను సంరక్షించుకోవడం ఒక అలవాటుగా మార్చుకోవాలి. అది ఎలా అంటే, అవసరం లేనప్పుడు దీపాలను ఆర్పివేయాలి. బల్బులపైన, ట్యూబ్లైట్లపైన, ఇతర విద్యుత్ పరికరాలపైన చేరే దుమ్మును క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ISI mark గల బల్బులనే వాడాలి. కాంతికి అడ్డం రాకుండా బల్బులను, ట్యూబ్లైట్లను అమర్చుకోవాలి. CLF ట్యూబ్లైట్లను వాడి శక్తిని పొదుపు చేయాలి. ట్యూబ్లైట్లని ఎందుకు వాడాలంటే, మనం తరచుగా వాడే బల్బుల కంటే మూడింట రెండు వంతుల విద్యుత్తు తక్కువగా ఉంటుంది. అందువల్ల కాంతి తగ్గదు, కాంతి కూడా బాగుంటుంది. ప్రతిరోజు 75 వాట్ల 2 ట్యూబ్లైట్ల 2 బల్బులను వాడే బదులు 4 గంటల పాటు రెండు 15 వాట్ల ట్యూబ్లైట్లను వాడితే ఏడాదికి 18 కిలోల వాట్ల విద్యుత్ ఆదా అవుతుంది. ముగింపు. ఇంధన పొదుపు అనేది ఒక బాధ్యతాయుతమైన చర్య. ఇది ప్రతి వారి జీవితం భవిష్యత్తుకు మేలు చేస్తుంది. నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి విద్యార్థి దశ నుండి ఇవన్నీ అవగాహన చేసుకోవాలి. ఈరోజు మనం ముందడుగు వేయకపోతే రేపటి భవిష్యత్ తరాలకు మన చేతులారా మనం కరెంటు వనరులను హరించి మన చేతులారా మనమే వారి జీవితాలను నాశనం చేసిన వారం అవుతాము. కాబట్టి చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇంధన సంరక్షణ లేదా పొదుపు అనేది అందరి భవిష్యత్తుకు మేలు చేస్తుంది అని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదములు చెప్తూ ముగిస్తున్నాను.